గురు, నాకు తెలియక అడుగుతాను, సర్వే వివరాలన్నీ కంప్యూటర్లో ఎక్కిస్తున్నావేంటి?
ఈ వివరాలన్నీ ఫైల్స్ లో ఉంటే ఎవరిని కొట్టేసే ప్రమాదం ఉంది. ఇదైతే నా దగ్గర ఉంటుంది కదా.
కరెక్టే గురు.
నువ్వు పని చేయి, ఫీడ్ చేసిన తర్వాత ఈ ఫైల్స్ అన్ని తగలబెట్టి.
ఏంటి?
అన్నయ్య, అన్నయ్య,
ఏంటమ్మా ఏమైంది? ఇంత రాత్రి వేళ ఎలా వచ్చావు?
మీరు వెంటనే ఈ ఊరొదిలి ఎక్కడికైనా వెళ్ళిపోవాలన్నయ్య.
ఎందుకమ్మా ఏమైంది?
నిన్ను చంపించాలని అత్తయ్య రౌడీలు రప్పిస్తుంది.
ఓ సింతేనా, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ఈ టైంలో ఇక్కడికి వచ్చావని తెలిస్తే ఆ రాజేశ్వరి నేనేమైనా చేయగలదు. రే బ్రహ్మం, అమ్మాయిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళు.
ఇంత రాత్రి పూట ఎక్కడికి వెళ్ళావే? మాట్లాడవే, ఎవరితో కులుకొస్తున్నావు?
అంత దిగజారిపోవడానికి నేనేం అలగాదని కాదత్తయ్య, ఈ ఇంటి ఆడపడుచుని.
అబ్బో, పౌరుషం పొడుచుకొచ్చిందే. అంత ఉత్తమరాలివి ఇంత రాత్రి పూట ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళావే?
ఏ ఆప్యాయతకి నోచుకొని నాకు అన్నయ్య అని పిలవడానికి దొరికిన ఓ మంచి మనిషిని మీరు చంపాలని చూస్తుంటే ఆ విషయం అతనికి చెప్పి కాపాడుకోవడానికి వెళ్ళాను.
ఎంత ధైర్యమే నీకు! నా శత్రువు నీకన్నయ్యా? నిన్నేం చేస్తానో చూడు.
చేయడానికి ఇంకేం మిగిలిందత్తయ్యా? తిట్టావు, కొట్టావు, ఇప్పుడు మహా అయితే ప్రాణాలు తీస్తావు అంతేగా. ఒక మంచి మనిషి ప్రాణాలు కాపాడానన్న తృప్తితో ఆనందంగా చచ్చిపోతాను. చంపే అత్తయ్యా, నన్ను చంపేయ్.
నిన్నంత తేలిగ్గా సావనివ్వనే. నువ్వు జీవితాంతం అనుభవించే శిక్ష వేస్తాను. బతికినన్నాళ్ళు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా చేస్తాను.
బాబు, ఇజే బాబు, ఘోరం జరిగిపోతుంది బాబు.
ఏంటి కొంటాయా?
లక్ష్మీ తల్లిక రాజేశ్వరీదేవి అయ్యగారికి అది బయట కాపురం ఉండి వస్తాదికి పెళ్లి చేస్తుంది బాబు.
అలాగా?
ఘోరాన్ని ఆపగలిగిన వాడు నువ్వు ఒక్కడవే బావా. లే బావా, బావా. భగవంతుడా.